శ్రీమత్ పరబ్రహ్మ గురు స్మరామి, శ్రీమత్ పరబ్రహ్మ గురుం నమామి, శ్రీమత్ పరబ్రహ్మ గురుం యజామి, శ్రీమత్ పరబ్రహ్మ గురుం భజామి. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తస్య మత్స్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వతీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. నిత్యం శుద్ధం నిరాభాసం నిరాకారం నిరంజనం నిత్యబోధం చిదానందం సద్గురుం తం నమామి. శ్రీ గణేశాయ నమః. ఓ సర్వాధార మయూరేశ్వర సర్వసాక్షి గౌరీకుమార అచించ లంబోదర శ్రీ గణపతి పాహిమాం. నీవు సకల గణాలకు అధీశ్వరుడువు, అందుకే నిన్ను గణపతి అని అంటారు. మంగళరూప ఫాలచంద్ర, నీవు సకల శాస్త్ర సారాన్ని.